మేము పదిహేను కోట్లతో కడదాం అనుకున్నామంటే ముహూర్తం పెట్టండి. నువ్వు డబ్బుతో కొని కట్టేది కాదు అది. దేవాలయం కట్టేటప్పుడు ఆ చుట్టుపక్కల ఎన్ని కుటుంబాలు ఉన్నాయి దాన్ని బట్టి స్థలాన్ని కేటాయించే కేటాయించాలి. ఆ స్థలము లోపల ఆ విగ్రహం సైజు కూడా నీ దగ్గర ఇరవై కోట్లు ఉన్నాయి కనుక నేను రెండు వందల యాభై అడుగులు పెడతాను అనడానికి వీల్లేదు. ఆ సైజును చూడాల్సి ఉంటుంది. అలాగే ఎంత దూరంలో కట్టాలి, ఆ ప్రాంతంలో ధ్వజస్తంభం పెడితే ఆ నీడ ఎంతవరకు పడుతుంది, ఇన్ని చూసి కట్టాలి. అందులో మొదటిది ధ్వజస్తంభము. ధ్వజం అంటే గుర్తు. అందుకని విష్ణాలయాల్లో ధ్వజస్తంభం ఎవరు గుర్తు? గరుత్మంతుడి గుర్తు. శివాలయాల్లో ధ్వజస్తంభం ఎవరు గుర్తు అంటే పరమశివుల వారి వాహనమైన నందీశ్వరుడు. వినాయకుడికి ప్రత్యేకించి ఆలయం కట్టే సాంప్రదాయం తరువాతి కాలాల్లో వచ్చింది. గరుత్మంతుడికి విడిగా ఆలయం తరువాతి కాలాల్లో వచ్చింది. ప్రథమంగా ఉన్నది శివ, విష్ణు.